ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నీలాసంగసనగరితటే స్ఫుటమద్భోజ్య కృష్ణం రాజ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. స్వచ్చేష్టాయాం సృజనగలతం యా బలాత్ కొంచె భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయ. ప్రియ బంధువులారా, ఈరోజు మనం 22వ పాసురం అనుసంధానం చేసుకోబోతున్నాం. ఆండాల్ తిరువదిగళే శరణం. అంగన్మాజాలత్తు సిర్ అభిమానవంగమాయ వందనిన్ పల్లి కట్టి కీజే సంగమిరపోర్ పోల వందు తొలపోయితోం కింగిణవాయి చేయిద తామరపూ పోలే సింగం సిరిచినుతే ఎమ్మేల్ విజయావో తింగడి మాదిత్తుయన మెంజో మజుందార్ పోల్ అంగనిరండం కొండు ఎంగుల్ మేల్ నోకుదియేల్ ఎంగిల్ మే చాపమిలిందేలో రంభావాయ్. తాం ప్రాణ ఆచార్య కటాక్షం అంటుంది శాస్త్రం. గోదాదేవి నీలాదేవిని శ్రీకృష్ణుని దయను కోరుకుంటున్నారు. ఈ భూమండలంలోని రాజులందరూ తమ యొక్క అభిమానాలను అహంకారాలను పూర్తిగా వదిలిపెట్టి నీ పాదపీఠం దగ్గర నీ దయకై ఎలా వేచి ఉంటారో అట్లాగే మేము కూడా శరణాగతులమై గుంపులు గుంపులుగా వచ్చి నీ కడగంటి చూపు కోసం వేచి చూస్తున్నామయ్యా, నిద్రలే నిద్రలేమన్నారు అన్నాం. అదా అని ఒక్కసారి హడావుడిగా కళ్ళు తెరుస్తావేమో, అలా చేయకు, నెమ్మదిగా కళ్ళు తెరువు. నువ్వు కన్నులు తెరుస్తుండగా ఉండి నీ సౌందర్యాన్ని చూసే భాగ్యాన్ని ప్రసాదించు. చంద్రమా మానసో జాతః సక్షో సూర్యో అజాయత. సూర్యచంద్రులతో ఒకేసారి ఉదయించినట్లుగా నీ రెండు కళ్ళు తెరిచి మమ్మల్ని దయతో చూసావా, మా పాపాలని ఒక్కసారి పటాపంచలైపోతాయి. అప్పుడు మా వ్రతం సఫలమవుతుంది. నీవు లేనిదే మేము లేము. మా అందరి ప్రాణస్వరూపుడు నువ్వే. ప్రాణం పైకి లేస్తే శరీరంలో ఏదీ పనిచేయదు. ప్రాణం ఉంటే అన్నీ ఉంటాయి. రాణి తేనెటీగ ఉంటేనే మిగిలిన తేనెటీగలన్నీ ఉంటాయి. అట్లాగే మాలో ప్రాణస్వరూపమైన నువ్వుండి మమ్మల్ని రక్షించు. ప్రాణమే అన్నింటికి ఆధారం కనుక నువ్వే మాకు ఆధారం అంటూ మనలో ఉండే అహంకారం చెట్టుని నరికేస్తే వ్రతం సఫలం, మీ పాపం నశించి పరమాత్మ దర్శనం లభిస్తుందని సూచిస్తున్నారు. కర్కటే పూర్వ స్వచ్ఛమాలిక బంధగంధ భంద్రజిష్ణవే విష్ణుచిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వామరం గోదా వందే శ్రీరంగనాయకం. శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ. ఓం అస్మద్గురుభ్యో నమః.